Sir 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 sir
వెనక్కి రా అన్న, పక్కన అన్న, వెనక్కి రా అన్న, గంగాధర్ అన్న వెనక్కి.
అన్నా వెనక నా ఫోన్ తీనా, నువ్వు వెనక పెట్టన్నా.
Sir sir
sir మీరు ఒక్కరు వచ్చి తీసుకోండి. ఇప్పుడు వెళ్ళు, ఇప్పుడు వెళ్ళు.
అన్నా సైడ్.
అన్నా ఇటు గిరణా.
గత 8 నెలల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు nellore జిల్లాలో సాసా ప్రోగ్రాం, స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ప్రోగ్రాం చాలా విజయవంతంగా జరుగుతున్నాయి. ప్రతి నెల ఒక స్పెషల్ థీమ్తో ఈ ప్రోగ్రాం నిర్వహణ జరుగుతుంది. ఈ నెలలో గ్రీన్ ఏపీ అంటే ప్లాంటేషన్ ఎక్కువ ఉండాలి, ఆ ఆలోచనతో ఈ థీమ్ పెట్టి ఈరోజు మొత్తం nellore జిల్లాలో ఈ ప్రోగ్రాం నిర్వహణ జరుగుతున్నాయి. ఈరోజు నేను, మున్సిపల్ కమిషనర్ గారు, గిరి గారు, హార్టికల్చర్ మున్సిపల్ కమిషనర్ గారు ఈ 3-4 చోట్ల పాల్గొంటున్నారు. అదేవిధంగా జిల్లాలో అన్ని స్పెషల్ ఆఫీసర్స్ వాళ్ళ అలాటెడ్ మండలాలకి వెళ్ళి ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ఈరోజు ఇంచుమించుగా 5 లక్షల మంది సహకారంతో, పార్టిసిపేషన్తో ఈ ప్రోగ్రాం nellore జిల్లాలో విజయవంతంగా జరుగుతున్నాయి. తర్వాత nellore municipality, Nellore municipal corporation పరిధిలో కూడా రాబోయే రోజుల్లో ఒక స్పెషల్ మియావాకి కల్టివేషన్ మీద ఫోకస్ చేస్తూ ఒక ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, రాబోయే నవంబర్ నెలలో భారీ వర్షం మరియు సైక్లోన్ రావడానికి వీలుంటుంది. మామూలుగా అట్లాంటి హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు చాలా చోట్ల డ్రైన్స్ చోక్ జరగడం కానీ ఇవన్నీ జరుగుతాయి. సో 17th నుంచి 2 అక్టోబర్ వరకు స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రాం కింద ఒక స్పెషల్ డ్రైవ్ కింద ఈ మున్సిపల్ ఏరియాలో ఉన్న అన్ని చోక్ పాయింట్స్ అండ్ కొన్ని చోట్ల డ్రైన్ సమస్య ఉండవచ్చు, కొన్ని చోట్ల ఈ ప్లాస్టిక్ బాటిల్స్ దానివల్ల డ్రైన్స్ బ్లాకేజ్ ఉన్నాయి. దీని మీద స్పెషల్ దృష్టి పెట్టడం జరుగుతుంది. నిన్న మున్సిపల్ కమిషనర్ గారితో రివ్యూ చేయడం జరిగింది. సో ఇవన్నీ క్లియర్ చేస్తే రాబోయే రోజుల్లో హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు మనం ఫాస్ట్గా ఈ వాటర్ని డ్రైన్ చేయగలుగుతాను. సో ఈ ప్రోగ్రాంలో పబ్లిక్ కూడా సహకారం చాలా అవసరం. ఇప్పుడు నేను మొన్న రివ్యూ చేసినప్పుడు డోర్ టు డోర్ కలెక్షన్ బాగానే ఉన్నాయి, కానీ సెగ్రిగేషన్ ఎట్ హౌస్ లెవెల్ అంటే ఈ వెట్ వేస్ట్, డ్రై వేస్ట్ కొంచెం తక్కువ ఉంది. సో నా nellore జిల్లా ప్రజలతో విజ్ఞప్తి ఏంటంటే మీరు చెత్త ఇచ్చినప్పుడు కొంచెం దీన్ని రెండు భాగాల్లో డివైడ్ చేసి ఇస్తే మున్సిపల్ కార్మికుల పని కొంచెం తగ్గిపోతుంది, మేము దీన్ని సరిగా వాడగలుగుతాము. సో ఈ ప్రోగ్రాంలో అందరూ పాల్గొవాలి, మీరు మీ బాధ్యత కూడా నిర్వహించాలి కోరుతున్నాను.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ ప్రాజెక్టు డ్రీమ్ ప్రాజెక్టు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దీని మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని మనం అందరం కూడా గత 8-9 నెలల నుంచి కూడా చేస్తూ ఉన్నాం. అయితే ఈ కార్యక్రమం ఈరోజు nellore రూరల్ నియోజకవర్గం 23వ డివిజన్లో జరుగుతుంది. అయితే మొక్కలు ప్రతిసారి కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మనందరం కూడా మొక్కలు నాటుతున్నాం. పొల్యూషన్ కంట్రోల్ కావడానికి ఒక పక్కన ప్లాస్టిక్ని కంట్రోల్ చేసుకుంటూ అదేవిధంగా మొక్కలు కూడా నాటి మరింత కాలుష్యం నివారించాలన్న ఉద్దేశంతో చాలా ముఖ్యమైన కార్యక్రమం ఇది. అయితే మేము మొక్కలు నాటుతున్నాం, ఏదో ప్రభుత్వం తరపున మొక్కలు నాటుతున్నాం అని ఏదో అక్కడికి ఆగిపోకుండా, ఎందుకంటే ప్రభుత్వం అన్ని విధాల రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటు కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ, మిగతా ప్రజలకు సంబంధించిన అవసరాలన్నీ కూడా పూర్తి బాధ్యతతో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు ప్రభుత్వం తీసుకుంటా ఉంది. అయితే ఇటువంటి కార్యక్రమం ఏదైతే పొల్యూషన్ తగ్గించే దాంట్లో ప్రజలందరి సహకారం కూడా ఎంతో అవసరం. ముఖ్యంగా ఏదైతే చెట్లు ఈరోజు మనం ప్రతిష్టాత్మకంగా గత 8 నెలల నుంచి నాటుతున్నామో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఎంత ఉందో, స్థానికంగా ఉండే ఎక్కడికక్కడ కార్పొరేటర్లు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అన్ని పార్టీల నాయకులు కూడా దీన్ని ప్రజలు, ముఖ్యంగా స్థానికంగా ఉండే ప్రజలు కాపాడాల్సిన బాధ్యత వారి మీద కూడా ఉందని మీ అందరికీ మనవి చేస్తూ.
మీ nellore సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 349 రూపాయలకే 2 రింకిల్ షిఫాన్ సారీస్, 499 రూపాయలకే 2 కస్తూరి క్రేప్ సారీస్, 999 రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ 10 పీసులు, 999 రూపాయలకే 5 డ్రెస్ మెటీరియల్స్, 999 రూపాయలకే 10 బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే 3 గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్ లేదా 4 షర్ట్స్, 999 రూపాయలకే 4 bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, nellore.